ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది 2024 నుండి 2025 వరకు గల రాశి ఫలాలు మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి కలగబోయే అశుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు కనుక చూసినట్లయితే మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1గా ఉంది. మకర రాశిలో జన్మించిన వ్యాపారస్తులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మొదటి 4 నెలలు గురు గోచారం మరియు శని గోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. వ్యాపారంలో పని ఎక్కువగా ఉండడం, చేసిన పనికి తగిన లాభాలు రాకపోవడం వల్ల కొంత ఇబ్బందికి గురవుతారు. చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయాల్సి రావడం లేదా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి రావడం జరుగుతుంది. ఈ సమయంలో వ్యాపారానికి తగిన లాభాలు లేకపోవడంతో మీరు ఆర్థిక సంస్థల నుంచి ఆర్థిక సహాయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు చెప్పే మాటలకి చేసే పనికి సంబంధం లేకుండా పోవడం, మీ వినియోగదారులకి కానీ మీ వ్యాపార భాగస్వామికి మీ మాటపై నమ్మకం ఉంచకపోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం అంతా శని గోచారం రెండవ ఇంటిలో ఉండడం, శని దృష్టి 4వ ఇంటిపై, 8వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండడం వల్ల మీరు వ్యాపార అభివృద్ధి విషయంలో ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాములు మీకు సరైన సహాయం అందించకపోవడం లేదా మీరు చేపట్టిన పనులు ఆలస్యం కావడం వల్ల మీరు చాలాసార్లు ఇచ్చిన మాట నిలుపుకోలేకపోతారు. దాని కారణంగా మీరు ఎదుటివారి నమ్మకాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో చేయాలనుకున్న వ్యాపార ఒప్పందాలు వాయిదా పడడం లేదా ఆగిపోవడం జరగవచ్చు. కొత్తగా వ్యాపారం ప్రారంభించిన వారికి చాలా అడ్డంకులు ఎదురవుతాయి. అయితే నిరాశకు లోను కాకుండా నిజాయితీగా ప్రయత్నించినట్లయితే మీరు ఈ ఆటంకాలన్నీ తొలగించుకుని ముందడుగు వేయగలరు. మే 1 నుంచి గురు గోచరం 5వ ఇంటికి మారడంతో వ్యాపారంలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో ఉన్న ఆటంకాలు తొలగిపోవడం వల్ల మీరు కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోగలరు. విదేశాల నుంచి కానీ, అనుకోని వ్యక్తుల నుంచి కానీ పెట్టుబడులు కానీ, ఆర్థిక సహాయం కానీ ఈ సమయంలో అందే అవకాశం ఉంటుంది. గతంలో మీకు సహాయం చేయడానికి ముందుకు రాని వారు కూడా ఈ సమయంలో మీకు సహాయం చేయడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. మకర రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ప్రారంభంలో ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఏర్పడినప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా అనుకూల ఫలితాలను ఇస్తుంది. మే 1 వరకు గురు గోచారం 4వ ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ ఉద్యోగంలో ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి రావడం వల్ల లేదా మీకు కేటాయించిన పని ఎక్కువగా ఉండడం వల్ల ఈ సమయంలో మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దాని కారణంగా మీరు చాలాసార్లు అసహనానికి గురవుతారు. అంతేకాకుండా కొన్నిసార్లు మీరు నిజాయితీగా మీ పై అధికారులు చెప్పిన పని చేయడం ప్రారంభించినప్పటికీ అనుకోని సంఘటనల కారణంగా మీరు చెప్పిన సమయానికి పనులు పూర్తి చేయలేకపోతారు. దాని కారణంగా పై అధికారుల కోపానికి గురి కావడమే కాకుండా వారి నమ్మకాన్ని కూడా కోల్పోయే అవకాశం ఉంది. అయితే ఈ సమస్య దానంతట అదే తొలగిపోతుంది కాబట్టి ఈ విషయంలో ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో మీరు వృత్తిలో మార్పు కొరకు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ సరైన ఫలితం రాకపోవడం వల్ల నిరాశకి లోనయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీకు రావాల్సిన పదోన్నతి కూడా వాయిదా పడడం కానీ లేదా అనుకున్న స్థాయిలో రాకపోవడం కానీ జరగవచ్చు. గురువు దృష్టి 9వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండడం వల్ల మీరు చేపట్టిన పనులు, చేసుకున్న ఒప్పందాలు మంచి లాభాలను ఇస్తాయి. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం 3వ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఆటంకాలు ఎదురైనప్పటికీ ఉత్సాహం తగ్గకుండా పనిచేయగలుగుతారు. మరియు ఎంత కష్టపడినా సరే అనుకున్న విధంగా వ్యాపారంలో అభివృద్ధి సాధించాలనే తపన, పట్టుదల మీలో పెరగడం వల్ల మీరు నిరంతర శ్రమ కూర్చి అనుకున్న లక్ష్యాల్ని చేరడానికి ప్రయత్నిస్తారు. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మీరు చేసుకునే వ్యాపార ఒప్పందాలు మీకు దీర్ఘకాలిక ప్రయోజనాల్ని ఇస్తాయి. అలాగే ఈ సంవత్సరం వ్యాపారం చేసే ప్రదేశంలో మార్పు జరగడం కానీ లేదా కొత్త ప్రదేశాల్లో మీ వ్యాపార శాఖలు ప్రారంభించడం కానీ చేస్తారు. దీనివల్ల మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందడం సాధ్యమవుతుంది. makara రాశి వార్షిక జాతకం 2024 ప్రకారం వృత్తికి సంబంధించిన శనిగ్రహం రెండవ ఇంటిని ఆక్రమిస్తుంది మరియు మీరు 2023 చివరి దశలో ఉంటారు. వృత్తికి ప్రధాన గ్రహమైన శని యొక్క మధ్యస్థ స్థానం కారణంగా మీరు మార్పుల్ని ఎదుర్కొంటారు. మీ కెరీర్లో వివిధ ప్రదేశాలకి లేదా ఉద్యోగ మార్పు రూపంలో మీరు మీ కెరీర్లో సంతృప్తిని లేకపోవడాన్ని కూడా ఎదుర్కొంటారు. మరియు మే 2024కి ముందు బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల కూడా ఇది సాధ్యమవుతుంది. అలాగే చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి నాలుగో స్థానంలో ఉన్నందున మే 2024కి ముందు సంవత్సరం మొదటి అర్ధభాగం మీ డబ్బు పురోగతికి అనుకూలంగా ఉండకపోవచ్చని మకర రాశి వార్షిక జాతకం 2024 సూచిస్తుంది. శని రెండవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు శని కూడా రెండవ అధిపతి. దీని కారణంగా ఈ సంవత్సరంలో మీ సంపాదన సామర్థ్యం మధ్యస్థంగా ఉండవచ్చు మరియు పొదుపు సామర్థ్యం కూడా గణనీయంగా తగ్గవచ్చు. ఇక మకర రాశి వార్షిక జాతకం 2024 మేకి ముందు చంద్రుని రాశికి సంబంధించి నాలుగవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీకు విద్యా అవకాశాలు ఆశాజనకంగా ఉండకపోవచ్చని సూచిస్తున్నాయి. బృహస్పతి మూడవ మరియు 12వ ఇంటికి అధిపతి మరియు నాలుగవ ఇంటిలో దాని స్థానం కంటే ముందు మే 2024 మీరు ఏకాగ్రత లోపాలని మరియు అధ్యయనాల్లో సమస్యల్ని కలిగించవచ్చు. అలాగే కుటుంబ జీవితానికి సంబంధించిన వార్షిక మకర రాశి ఫలాలు 2024 మే 2024కి ముందు చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉంటాడు కాబట్టి మకర రాశి స్థానికుల కుటుంబ జీవితం పెద్దగా ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చని వెల్లడించింది. ఆస్తి మరియు చట్టపరమైన విషయాలకి సంబంధించి కుటుంబంలో సమస్యలు ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో సంబంధాలు ప్రభావితం కావచ్చు మరియు బంధం మరియు సామరస్యాన్ని తగ్గించవచ్చు. మీరు మీ ఉద్యోగంలో ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి రావడం వల్ల లేదా మీకు కేటాయించిన పని ఎక్కువగా ఉండడం వల్ల ఈ సమయంలో మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దాని కారణంగా మీరు చాలాసార్లు అసహనానికి గురవుతారు. అంతేకాకుండా కొన్నిసార్లు మీరు నిజాయితీగా మీ పై అధికారులు చెప్పిన పని చేయడం ప్రారంభించినప్పటికీ అనుకోని సంఘటనల కారణంగా మీరు చెప్పిన సమయానికి పనులు పూర్తి చేయలేకపోతారు. దాని కారణంగా పై అధికారుల కోపానికి గురి కావడమే కాకుండా వారి నమ్మకాన్ని కూడా కోల్పోయే అవకాశం ఉంది. అయితే ఈ సమస్య దానంతట అదే తొలగిపోతుంది కాబట్టి ఈ విషయంలో ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో మీరు వృత్తిలో మార్పు కొరకు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ సరైన ఫలితం రాకపోవడం వల్ల నిరాశకి లోనయ్యే అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి రాహు ఇంట్లో ఉండడం వల్ల మీ సమర్థత పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ తో సంబంధం ఉన్న వ్యక్తులు భారీ ఆర్థిక ప్రయోజనాల్ని పొందవచ్చు. వైద్య రంగానికి సంబంధించిన వ్యక్తులకి ఈ వారం ప్రత్యేకంగా అనుకూలమైనది. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులకి ఉన్నత పదవులు ఇవ్వవచ్చు. ప్రజల్లో తన పరిధి బలోపేతం చేయడంలో విజయం సాధిస్తారు. మీ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటారు. జీవితం పట్ల సానుకూల దృక్పథాన్ని కొనసాగించండి. ఆర్థిక ప్రయోజనాల కారణంగా పని పట్ల మీ దృష్టి పెరుగుతుంది. గృహ సమస్యలు క్రమంగా పరిష్కారం అవుతాయి. మీ జీవిత భాగస్వామి కోసం ఖరీదైన కొనుగోలు చేయవచ్చు. ముఖ్యంగా వారం ప్రారంభంలో మీరు కొంచెం విచారంగా ఉంటారు. ఉన్నత స్థితి కోసం ఇతర నగరాల్లో చదువుతున్న విద్యార్థులు కొంత నిధుల కొరతని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి పొందడంలో మీకు ఇబ్బంది ఉంటుంది. ప్రత్యర్థులు మీకు హాని చేయడానికి ప్రయత్నిస్తారు, కానీ వారు విజయం సాధించలేరు. ఆదివారం మీ మనసుకి కొన్ని సమస్యలతో కలవరపడవచ్చు. కొన్ని మీ చర్మ ఇన్ఫెక్షన్లు ఉండవచ్చు. కావున ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇంకా మకర రాశి ఫలాలు 2024 మే 2024కి ముందు ప్రేమ మరియు వివాహం అంతా బాగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే శుభగ్రహం బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉంటారు. శని 2024 సంవత్సరానికి రెండవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు ప్రేమ మరియు వివాహం కోసం మార్గనిర్దేశం చేయవచ్చు. మీ ప్రయత్నాల వల్ల విజయం సాధించాలి. అలాగే మకర రాశి వార్షిక జాతకం 2024 అంటే ఏప్రిల్ 2024కి ముందు మీరు మితమైన ఆరోగ్యాన్ని కలిగి ఉండవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉంటాడు మరియు మీ సౌకర్యాల్ని తగ్గించవచ్చు. రెండవ ఇంట్లో శని యొక్క స్థానం మీ కాళ్ళు, మోకాళ్ళు మరియు కీళ్ళలో నొప్పిని కలిగిస్తుంది. ఇక మకర రాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి రోజు హనుమాన్ చాలీసా పఠించండి. గురువారం నాడు బృహస్పతికి యాగహవనం చేయండి. శనివారాల్లో శని కోసం యాగహవనం చేయండి. ఓం హ్రీం ఓం హ్రీం కాలభైరవాయ నమః అని ప్రతిరోజు 21 సార్లు జపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.